అందుకే వరుడు నడిచొస్తాడు తప్ప వధువుని మాత్రం బుట్టలో తీసుకొస్తారు. బుట్ట అంటే నిజంగా బుట్ట కాదు, పద్మాకారంలో ఉండాలి బుట్ట. ఆమె నా ఆయన నారాయణుడు, ఆమె లక్ష్మి. ఆడపిల్ల అంటారు తెలుగులో. ఆడ అంటే అక్కడ నారాయణుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ పుట్టింది. ఎందుకు పుట్టింది? నన్ను తరింప చేయడానికి ఇక్కడ పుట్టింది. ఇక్కడ పుట్టి మళ్ళీ నారాయణుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. నిత్యానపాయని, ఆయనని విడిచి నా దగ్గర ఉండదు. కానీ నాకు పిల్ల అయి నన్ను తరింపచేస్తోంది. వీరభద్ర విజయంలో పోతన గారు హిమవంతుడి చేత అనిపిస్తారు, గిరులలో నన్నొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు ఇందువదన, నీకు తండ్రినైతి నాకింత చాలదే ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు పార్వతీదేవిని చూసి హిమవంతుడు. ఆ అమ్మా ఏముందమ్మా, పది కొండల్లో నేను ఒక కొండ అయితేనే నా పేరు చిరస్థాయిగా నిలబడిపోయింది. ఎందుకని? ఒక కొండకి కూతురై పుట్టావమ్మా, పర్వతరాజపుత్రి పార్వతీ అని నాకు కీర్తిని తెచ్చావు.